రెండవ పులోమావి క్రీస్తు శకం నూట ఇరవై ఐదు నుండి నూట యాభై మూడవ సంవత్సరం వరకు పరిపాలించాడు. ఇతను గౌతమిపుత్ర శాతకర్ణి కుమారుడు. ఇతనిని వశిష్ఠపుత్ర పులోమావి అని కూడా పిలుస్తారు. ఇతని బిరుదులు దక్షిణవదేశ్వరుడు, నవనగర స్వామి. గౌతమిపుత్ర శాతకర్ణి తల్లి గౌతమి బాలశ్రీ ఇతని కాలంలో నాసిక్ శాసనాన్ని వేయించింది. దీనిలో గౌతమిపుత్ర శాతకర్ణి విజయాల గురించి పేర్కొనబడింది. ఇతని సమకాలికుడైన శాస్త్రవేత్త టాలమీ. ఇతని రాజధానిని ప్రతిష్టానపురం నుండి ధరణికోట లేదా ధాన్యకటకంనకు మార్చబడింది. జూనాగఢ్ లేదా గర్నాడ్ శాసనం ప్రకారం రెండవ పులోమావి శకరాజు రుద్రదామనుడిచే ఓడించబడ్డాడు. ఇతని కార్లే శాసనంలో బౌద్ధ సన్యాసులకు కార్ల గుహలు విరాళంగా ఇచ్చాడు. పులోమావి నాణేలలో కొన్ని రెండు స్తంభాలున్న భారతీయ నౌకలను సూచిస్తాయి. నాసిక్ సమీపంలో పండవేలాని గుహల గుహ నంబర్ త్రీను పులోమావి పాలనలో రాణి గౌతమి బాలశ్రీ నిర్మించింది. ఇతను అమరావతి స్తూపాన్ని వేయించాడు.